Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఈ సంవత్సరం చెప్పాను కదా పండగకి ఊర్లో ఉన్నాం మేము. అలాగే రథసప్తమి కని ఇక్కడ అరసవల్లి సూర్యనారాయణమూర్తి గుడికి అయితే వచ్చామండి. ఇంకా చాలా చాలా ఇక్కడ మంది వస్తుంటారండి బయట వాళ్ళు. ఇంకా వాళ్ళలో ఇదే కదా సూర్య మందిరం చాలా ఫేమస్. రథసప్తమి అంటే ఇంకా సూర్య భగవాను జన్మదినం కదా, జనాలు అయితే చాలా ఉన్నారండి. అలాగే వెళ్ళి చూద్దానండి. ఇంకా లోపలికైతే మనం ఇక్కడ టికెట్స్ ఉన్నాయండి. అంతాను జనాలు చాలామంది ఉన్నారు దర్శనానికి. ఇంకా మాకు దూరాన్నే ఆపేశారండి. ఇంకా బండ్లకి గట్టా కార్లకి బైక్లకి అలౌ లేదని అన్నారు. చాలా దూరం నుండి ఆపేశారనమాట. నడుచుకుంటూ అయితే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇంకా బాబు మాకు తెలిసిన అబ్బాయి ఉండడం వల్ల దర్శనం అయితే బాగా చేయించాడండి బాబు. చూడండి ఎంత రష్గా ఉందో ఇక్కడైతే. ఇది మాకు ఎర్లీ మార్నింగ్ అండి, 2 o'clockకి. మేము 1:30కే బయలుదేరాము ఇంటి నుండి. బయటికి వచ్చేటప్పుడు మాకు 3:30 అయితే అయిపోయిందండి. రష్ అయితే చూడండి ఎంత రష్గా ఉందో. ఇంకా లైన్లో నిలబడడానికి అయితే మాకు 1.5 అవర్ అయితే పట్టిందండి. అక్క, నేను, పాప, ఇంకా ఇద్దరికి బయట వాళ్ళని కూడా ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళడం అయిందండి దర్శనానికి. ఈ సంవత్సరం మాకు అనుకోకుండా ఇక్కడైతే అరసవల్లి దర్శనం జరిగింది. ఇంకా అక్కల ఇంట్లోనే ఈసారి రథసప్తమి కూడా పూజ జరుపుకుంటున్నాము. ఇంకా దేవుడి దర్శనానికి అయితే దగ్గరలో ఉన్నామండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే లైన్లోనే ఉన్నాము.
బయట అయితే అవన్నీ కొన్ని కొన్ని దగ్గరలో అయితే అమ్మడం అయితే జరుగుతున్నాయండి. పుస్తకాలు అనగా ఫొటోస్ అన్నీ కూడాను, సామాన్లు, పూజ సామాగ్రి అన్నీ అయితే దొరుకుతున్నాయి. ఇంకా ఆ రోజు దర్శనానికి అయితే విపరీతంగా జనాలు వస్తారండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అయితే మనకి నిజ దర్శనం అనేది జరుగుతుందండి. అభిషేకం గట్టా చేస్తారు సూర్యభగవానికి. ఇంకా 6 తర్వాత అయితే మనకి దేవునికి ఏమిటంటే అలంకరణ అయితే చేసేస్తారండి. అందుకే చాలామంది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వస్తారండి నిజరూప దర్శనం కోసమని. మాకైతే నిజరూప దర్శనం చక్కగా అయిందండి ఈ సంవత్సరం. చాలా బాగా అయింది దర్శనం మాకు. ఇంకా బాకీ రోజుల్లో అంటే మిగతా రోజుల్లో ఏంటంటే మనకి అలంకరణ ఉంటుంది, మనకి అంత ఇది ఉండదు. ఇంకా ఈ రోజున ఏంటంటే మనకి అభిషేకం చేస్తారు కాబట్టి భగవంతునికి నిజరూప దర్శనం అనేది మనకి ఇయర్లీ వన్ డే మాత్రం జరుగుతుందండి. అది రథసప్తమి రోజు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా పాలు పొంగించుకోవడానికి అక్కల ఇంట్లో మేడపైన ఈ విధంగా పూజ అంతా తయారు చేయడానికి రెడీ చేసామండి. పూజ చేసుకోవటానికి పూజ చేసి ఇంకా పాలు గట్ట పొంగించటం కార్యక్రమం అయితే ఉందండి. ఈ విధంగా తయారు చేస్తున్నాం అక్క, కోడలు, నేను.
ఆ దీపాలే పెట్టిస్తే అయిపోయింది కదా ఇది.
ఈ విధంగా చిక్కుడుకాయలతో రథాన్ని చేసి మనం తమలపాకు మీద సూర్యభగవాన ఆకారాన్ని చేసి దాన్ని మనకు కాయిన్ పెట్టుకుని ఈ విధంగా తాంబూలాలు పెట్టుకుని గణేష్ని పూజించిన తర్వాత ఇంకా సూర్యభగవాన్ని కూడా పూజ చేసుకుని ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా పాలు పొంగించడానికి రెడీ అయితే చేసాము.
పాలు పోస్తుంది ఇంకా కోడలు. పాలు పొంగిన తర్వాత మనం బియ్యాన్ని 3 పిడికిళ్ళు చొప్పున బియ్యాన్ని పోసుకోవాలి. అందులో బాగా మగ్గి ఉడికిన తర్వాత బెల్లాన్ని అయితే వేసుకుంటాం మనం.
నువ్వు వేస్తావా?
బెల్లం లేకుండా లేక షుగర్ కూడా యాడ్ చేసుకుంటామండి.
3 సార్లు పొంగ వెయ్యాలా బియ్యము?
అక్షంతలు.
అక్షింతలు సైడ్నే కదా వెయ్యాలి. అలా బియ్యం తినేస్తుంది అక్షింతలే. పిచ్చి పిల్ల, చిచ్చి పిల్ల.
మాట పెట్టుకోదమ్మా. ఇంకెందుకు వెళ్ళిపోయావే?
ఉంచారు అలాగే.
ఆ అంచు కూడా పోతుంది.
అయిపోయింది అయిపోయింది.
పాలైతే పొంగిపోయాయి కదా, ఇంకా అక్షింతలు వేసి సైడ్న మనం ఇంకా
అయ్యాక
అరే చూడు పెద్ద పొంగలమ్మ.
అందులో బియ్యాన్ని అయితే
పొంచారు కలిసిపోయాడు. ఏమో కిట్టే
వేస్తామండి. 3 పిడికిళ్ళు బియ్యాన్ని అయితే వేసి
ఏ అమ్మా మరి అప్పుడు కడితే
ఉన్నాయా మంచి బియ్యము
ఇంకా ఉడికిన తర్వాత మనం బెల్లాన్నైనా పంచదారనైనా వేసుకుంటామండి.
అప్పుడు పైకి రావాలి.
ఇంక ఈలోపు ఇది అయ్యేలోపు ఇంకా తాంబూలానికి కూడా ఇవ్వడానికి
ఎగరేయడం కాదమ్మా,
ఇలా వెయ్యాలమ్మా.
కోడలు అయితే పిలిచిందండి ముగ్గురు పేరెంటాలని.
పైకి రావాలి, అలా పైకి వెళ్ళిపోవాలి.
వాళ్ళు వచ్చేలోపు మనకి ఇది రెడీ అయిపోతుంది.
కనిపించిందా? అది కొంచెం ఏది
పానీ వచ్చిందమ్మ కరెక్ట్గా. అని భీమయ్యమ్మ
లెగిసాడా? వాడు అక్కడ
పొడి ఎన్నిసార్లు వేసావే?
ఇంకా
కందిపొడా?
చూడు అంత బాగా చేసింది.
దున్నుకోళ్ళని.
కనిష్క కూడా వేసిందండి.
కానీ కానీ ముద్దు
డబ్బులు అడిగి ముద్దులు, డబ్బులు అడిగి, డబ్బు అడిగి ముద్దు.
ఏ నువ్వు స్నానం చేసావే?
చేయలే.
స్నానం పంపుకోడువా? ఏటవి భీమా?
పూజ అయితే అయిపోయింది. సూర్యభగవాన్ కిరణాలు చూడండి ఎంత బాగా చక్కగా పూజ మీద అయితే పడుతున్నాయి. చాలా ఆనందంగా అనిపించింది. ఈ విధంగా మనకి సూర్యకిరణాలు అనేది పూజ మీద పడినప్పటికీ చాలా చాలా సంతోషంగా అనిపించింది.
పువ్వులతోని నీరు వెయ్యి.
అది మేడ ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకోను
ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా ప్రసాదం అయితే పెడుతున్నది పాప. చెరుకు గడతోనే పెట్టాలి కాబట్టి చెరుకుతోనే, స్పూన్ పెట్టకూడదు, అందుకని చెరుకుతోనే వేస్తున్నది.
అందుకే భర్త చేస్తే అవుద్ది.
ఇంకా పేరెంటాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా తాంబూలం అయితే ఇస్తుందండి కోడలు.
అసలు ఈ బలదానం తెలుసా?
ఏటక్క? పాము ఇచ్చిన చీర కదా, ఎంత బాగుంది, బాగాలేదు అన్నారు. ఎండ బాగా తగులుతుంది కదా.
ఇంకా పేరెంటాళ్ళకి అయితే తాంబూలం అయితే ఇచ్చేసిందండి. ఇదేనండి రథసప్తమి మా అక్కలింట్లో జరిగిన పూజ అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you అండి.